ద్వితియోపదేశకాండము ఇరవై ఒకటి. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశంలో ఒకడు చంపబడి పొలంలో పడియుండుట కనపడునప్పుడు వానిని చంపిన వాడెవడో అది తెలియక నుండినయెడల నీ పెద్దలను నీ న్యాయాధిపతులను వచ్చి చంపబడిన వాని చుట్టూ ఉన్న పురముల దూరము కొలిపింపవలెను. ఏ ఊరు శవమునకు సమీపముగా ఉండునో ఆ ఊరి పెద్దలు ఏ పనికిని పెట్టబడక కాడి ఈడ్వని పెయ్యను తీసుకొని దున్నబడకయు విత్తన విత్తబడకయున్న ఏటిలో ఏటి లోయలోనికి ఆ పెయ్యను తోలుకొని పోయి అక్కడ అనగా ఆ లోయలో పెయ్యను మెడను విరుగ తీయవలెను. అప్పుడు యాజకుడైన లేవీయులు దగ్గరకు రావలెను. యెహోవాను సేవించి యెహోవా నామమును దీవించుటకు ఆయన వారిని ఏర్పరచుకొనెను. కనుక వారి నోటి మాట చేత ప్రతి విధం వివాదమును దెబ్బ విషయమైన ప్రతి వాద్యమును విమర్శింపవలెను. అప్పుడు ఆ శవమునకు సమీపమునున్న ఆ ఊరి పెద్దలందరూ ఆ ఏటిలోయలో మెడ విరగదీయబడిన ఆ పెయ్యపైని తమ చేతులు కడుగుకొని తమ చేతులు రక్తమును చిందింపలేదు, ఆ మా కనులు ఇది చూడలేదు. యెహోవా నీవు విమోచించిన నీ జనమైన ఇశ్రాయేలు నిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగనిమ్ము. నీ జనమైన ఇశ్రాయేలు మీద నిర్దోషి యొక్క ప్రాణము తీసిన దోషమును మోపవద్దని చెప్పవలెను. అప్పుడు ప్రాణము తీసిన దోషమునకు వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగును. అట్లు నీవు యెహోవా దృష్టికి యథార్థమైనది చేయునప్పుడు నీ మధ్య నిర్దోషి యొక్క ప్రాణ ప్రాణము విషయమైన దోషమును పరిహరింప చేసెను చేసెదవు. నీవు నీ శత్రువులతో యుద్ధము చేయబోవునప్పుడు నీ దేవుడైన యెహోవా నీ చేతికి వారిని అప్పగించిన తరువాత వారికి చెరపట్టి ఆ చెరపట్టబడిన వారిలో రూపవతి అయిన దానిని చూచి ఆమెను మోహించి ఆమెను పెండ్లు చేసుకొని మనస్సయి నీ ఇంట ఆమెను చేర్చుకున్న తరువాత ఆమె తల క్షవరము చేయించుకొని గోళ్లను తీయించుకొని తన చెరబట్టలను తీసివేసి ఆ ఇంట నివసించి ఒక నెల దినములు తన తండ్రులను గూర్చి ప్రలాపన చేయుటకు నీవు ఆమెకు సెలవీయవలెను. తరువాత నీవు ఆమె యొద్దకు పోయి ఆమెను పెండ్లు చేసుకొనవచ్చును. నీవు ఆమె నీకు భార్యయగును. నీవు ఆమె వలన సంతుష్టి నొందని యెడల ఆమె మనసు మనసు వచ్చిన చోటికి ఆమెను సాగనింప సాగనంపవలెనే కాని ఆమెను ఎంత మాత్రము వెండికి అమ్మకూడదు. నీవు ఆమెను అవమానపరిచితివి కనుక ఆమెను దాసి వలె చూడకూడదు. ప్రేమింపబడిన దొకతయు ద్వేషింపబడునదొకతియు ఇద్దరు భార్యలు ఒక పురుషునికి కలిగియుండి ప్రేమింపబడినదియు ద్వేషింపబడినదియు వాని వలన బిడ్డలు కని జ్యేష్ఠ కుమారుడు ద్వేషింపబడిన దాని కొడుకైన యెడల తండ్రి తనకు కలిగిన దానిని ఒక కుమారునకు స్వాస్థ్యముగా ఇచ్చువాడు ద్వేషింపబడిన దాని కుమారుడైన జ్యేష్ఠునికి మారుగా ప్రేమింపబడిన దాని కుమారుని జ్యేష్ఠునిగా చేయకూడదు. ద్వేషింపబడిన దాని కుమారుని తండ్రి తన ఆస్తి అంతటిలో రెట్టింపు భాగమిచ్చి వానినే జ్యేష్ఠునిగా ఎంచవలెను. వీడు వాని బల ప్రాయం బల ప్రారంభము కనుక జ్యేష్ఠాధికారము వీనిదే. ఒకని కుమారుడు మొండివాడై తిరగబడి తండ్రి మాట గాని తల్లి మాట గాని వినకయుండి వారు అతని శిక్షించిన తరువాత అతడు వారికి విధేయుడు కాకపోయిన యెడల అతని తల్లిదండ్రులు అతని పెట్టుకొని పట్టుకొని ఊరి గవిని యొద్ద కూర్చుండు పెద్దల యొద్దకు వచ్చి తీసుకొని వచ్చి, మా కుమారుడైన వీడు మొండివాడై తిరగబడి ఉన్నాడు, మా మాట వినక తిండిబోతును తాగుబోతును అయినని వారి ఊరి పెద్దలతో చెప్పవలెను. అప్పుడు ఊరి ప్రజలందరూ రాళ్లతో అతన్ని చావగొట్టవలెను. అట్లు ఆ చెడుతనమును నీ మధ్య నుండి పరిహరింప పరిహరించుదువు. అప్పుడు ఇశ్రాయేలీయులందరూ విని భయపడుదురు. మరణశిక్షకు తగిన పాపము ఒకడు చేయగా అతని చంపి మ్రాను మీద వేలాడదీసిన యెడల అతని శవము రాత్రివేళ మాను మీద నిలవకూడదు. వేలాడదీయబడిన వాడు దేవునికి శాపగ్రస్తుడు. కనుక నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యముగా నీకిచ్చుచున్న దేశమును నీవు అపవిత్రపరచకుండునట్లు అగత్యముగా ఆ దినమున వానిని పాతిపెట్టవలెను.